హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు పాతకాలం నాటి మునగాకు కారపొడి ఏ విధంగా చేయాలో చూపించడానికి ముందుగా మునగాకును శుభ్రంగా కడిగేసి నేను ఆరబెట్టేసి మీకు చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి జీరా, అలాగే ఇందులోనికి ధనియా, అలాగే ఇందులోనికి నేను నల్ల మినపప్పు అనేది నేను తీసుకుంటున్నాను. నల్ల మినపప్పు, కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి, దీనిలోనికి టేస్ట్ కోసం ఉప్పు, అలాగే కొంచెం చింతపండు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ munagaaku kaaram అప్పట్లో పెద్దవాళ్ళు తరచుగా చేసేవాళ్ళు. ఈ munagaaku kaaram తినటం వల్ల మన హెల్త్ అనేది చాలా మంచిగా ఉండిద్ది. రక్తహీనతతో బాధపడే వాళ్ళకి ఇంకా మంచిది. అలాగే బోన్స్కి కూడా ఇది చాలా మెడిసిన్ లాగా యూజ్ అయిపోయింది. కాబట్టి ఈ కారానికి ముందుగా ఒక మూడు స్పూన్ల నల్ల మినపప్పు తీసుకున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల ధనియాలు కూడా నేను తీసుకుంటున్నాను. ఒక స్పూన్ జీరా, కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి, ఇవన్నీ కూడా నేను ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా చేయటం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొంచెం చింతపండు. ఇవి మనం ఫ్రై చేసుకునేటప్పుడు మనకి మాడిపోకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ కూడా మనం తీసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ తీసుకొని మంచిగా ఫ్రై చేసుకొని మనం దీనిలోనికి కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ముందుగా ఆయిల్ వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు, కానీ ముందుగా ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నటువంటి కారం చాలా టేస్టీగా ఉండేది. కాబట్టి ముందుగా నేను వీటన్నిటిని నేను ఫ్రై చేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసి అంతా కూడా ఇంకొకసారి మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు కడిగి శుభ్రంగా ఆరబెట్టినటువంటి మునగాకును కూడా నేను తీసుకుంటున్నాను. ఇది కూడా వేసేసి ఇంకొంచెం ఆయిల్, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసి చక్కగా అంతా కూడా కలిసిపోయే విధంగా మనము అంతా కూడా ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేయటం వల్ల మనకి కలర్ అనేది మా అంటే మారకుండా మంచి టేస్ట్ తోటి మనకి కారం అనేది రెడీ అయిపోయిద్ది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి దాన్ని మనం ఆరబెట్టుకొని మిక్సీలో వేసుకొని దీన్ని మనము మిక్సీ పట్టుకుందాము. మనకి రోలు ఉందంటే రోట్లో కూడా మనం నూరుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా మనం కనుక గ్రైండ్ చేసుకుంటే దీని టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది. ఇప్పుడు మనకి ఎంతో టేస్ట్ అయినటువంటి పాతకాలం నాటి munagaaku kaaram రెడీ అయిపోయింది. పాతకాలం పద్ధతిలో మన ఆరోగ్యాన్ని కొంతవరకైనా కాపాడుకుందాము. Thank you for watching.